జీవితాలు చాలా కష్టాలు ఉంటాయి బట్ నేనైతే ఎదుర్కోలేదు ఓకే అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది ట్రాన్స్జెండర్స్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు వన్ ఆఫ్ ది ఎగ్జాంపుల్ అంకిత రాంకిత వాళ్ళు యా సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సో దీని మీద నా ఒపీనియన్ అంటే నూటికో కోటికో ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నారు కదా అని అందరూ ఒకేలా ఉండరు కదా మాక్సిమం ఒక ట్రాన్స్ ఉమెన్ దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది లస్ట్ ఆర్ మనీ ఈ రెండింటికి తప్ప వేరే ఎక్స్పెక్టేషన్ ఏది ఉండదు అబ్బాయిలకు సో ఇది మా ట్రాన్స్మెన్ తెలిసి తెలిసి లోయలో పడుతూ ఉంటారు మరి మరి ఎందుకు అంత తెలుసు కూడా మా కమ్యూనిటీ వల్ల బ్రెయిన్ చాలా సున్నితంగా ఉంటుంది అంటే ఇప్పుడు స్త్రీలు ఉంటారు స్త్రీలు చాలా నిదానంగా చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు అంటారు కదా వాళ్ళకన్నా వెయ్యి రేట్లు సున్నితంగా మేము ఉంటాం ఇప్పుడు ప్రేమ అనగానే అమ్మాయిలు ఆలోచిస్తారు చెయ్యాలా అవుద్దా అని మేము గుడ్డిగా నమ్మేసే గొర్రెలం కసాయి వాడు గొర్రెని చంపేస్తున్నా సరే ఆ మనిషిని గొర్రె నమ్ముతుంది కదా మేము కూడా అంతే మీరు ఎవరినైనా లవ్ చేశారా ఇప్పటివరకు వరకు మీకు ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయా ప్రపోజల్స్ అంటే నాకు తెలిసి నాకు ప్రపోజ్ చేయలే ఇంకా పాస్ట్లో ఒక లవ్ ఉండేది సో ఐ థింక్ అది నేను రియలైజ్ అయ్యి టూ ఇయర్స్ అయిపోయింది కూడా ఏమైంది సో నాది ఎప్పుడు వన్ సైడ్ లవ్ నేను ఎవరిని లవ్ చేసినా తనతో చెప్పాలి అనుకోను మేబీ తను నెగ్లెక్ట్ చేస్తే ఒకవేళ ఇగ్నోర్ చేస్తే నేను ఆ ఫీల్ని భరించలేను అదే వన్ సైడ్ లవ్ అనుకో తనని మళ్ళీ మళ్ళీ చూడొచ్చు మళ్ళీ మళ్ళీ కలవచ్చు మళ్ళీ మళ్ళీ మాట్లాడొచ్చు అనే ఆలోచన ఉంటుంది సో అది ఇంకా ఎక్కువ రెట్టింపు ప్రేమనిస్తుంది సో నాకు అది ఇష్టం ఓకే ఒకవేళ తన యాక్సెప్ట్ చేస్తే గొడవలో పట్టాలు చీదరించుకోడాలు నెగ్లెక్ట్ చేయడాలు ఇవన్నీ నాకు వద్దు ఓకే సో ఓకే ఇప్పటి వరకు మాట్లాడడం కాబట్టి ఒక సాంగ్ తీసుకుని దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం ఓకే సో ఎవరైనా ఈ సాంగ్ వింటే కొంచెం గుండె గట్టిగా ఉంచుకోండి ఓకే నేను సాంగ్ అంటే కొంచెం ఏదైనా మీరే ఒక హింట్ ఇవ్వండి మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి అలా సడన్ గా అడిగితేనే అసలు గుర్తురావు నా పరిస్థితి కూడా సేమ్ బట్ ఏదొకటి మీకు నచ్చిన సాంగ్ ఫేవరెట్ సాంగ్ ఫేవరెట్ సాంగ్ కమ్మని ప్రేమ లేఖలే సాంగ్ అది జస్ట్ ఒక చిన్న లిరిక్ మాత్రమే అవచ్చు అక్కడ మీకు వచ్చిన సాంగ్ పాడండి అయితే ఓకే ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లో పాటలు పాడలేదు పాడుతూనే ఉంటా అదే అందుకే జనాలు మీ వాయిస్ ని చాలా తక్కువ వింటున్నారు ఎందుకంటే మీరు ఎక్కువ ఈ డబ్బింగ్ రీల్స్ చేస్తున్నారు వాయిస్ తక్కువ చూపిస్తున్నారు బట్ వాళ్ళకి ఏంటంటే మీ వాయిస్ ఎక్కువ వినాలని ఉంది సో అందుకనేసి ఇప్పుడన్నా పాడండి ఓకే సో కన్నులదా ఆ శలదా മുത പെനോ കുഞ്ഞ പേതസുലത മതിലോ മെതിലേ വളമൂലകാലോ പ്രാണെ കഥ അലല കൂല ചീലക మీ వాయిస్ పాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది మాట్లాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది నేను సాంగ్ పాడేటప్పుడు కూడా చేంజ్ చేయగలను ఓకే ఇప్పుడు ఇది ఇలా ఉందా ఇంకా ఏదైనా వాయిస్ వాయిస్లో కూడా నేను సాంగ్ని ట్రై చేయొచ్చు ఓకే ఎలా అంటే జడివానే చేరుకోమా శృతి మించుతోంది ఈ వాయిస్ ఉంది కదా ఇది స్మూత్ గా పాడాలంటే జడివని ప్రియ నన్నే చేరుకోమ సృతి మించత దేదాం वो कपन पुपई पवलेत वाह చాలా టాలెంట్స్ ఉందే మీకు వాయిస్ లో సో అలా ఓకే ఏదైనా డబ్బింగ్ ఏమైనా ట్రై చేశారా లేదు సో ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు సో మేబీ గట్టిగా ఆఫర్ ఏమైనా వస్తే చేస్తా ఒకవేళ సమంత గారికి డబ్బింగ్ చెప్పే అవకాశం వస్తే ఫస్ట్ మా చిన్నమయ్య గారు బిజీగా లేకపోతే మేబీ సామ్ వాయిస్ ఉంటారు కదా నిజానికి చిన్నమ్మాయి గారి వాయిస్ ఒకవేళ చిన్నమ్మాయి గారు బిజీ షెడ్యూల్ లో ఉండి శామ్ గారికి వాయిస్ ఇవ్వలేకపోతే ఆపర్చునిటీ నాకు వస్తే చేస్తారా మరి ఏమైనా ట్రై చేసారా చిన్నమ్మాయి గారికి టెక్స్ట్ చేయడం కానీ అలా ఏమైనా ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీకు చేయలేదు ఇంకా ఓకే అంటే ఇప్పుడు డౌట్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలు అనేది ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అనేసి అంటారు అదేంటి సో ఒకప్పటి కాలంలో ఎలా అంటే అర్ధరాత్రి తీసుకువెళ్ళటం చెప్పులతో కొట్టి తీసుకెళ్ళటం పురుషులు ఎవరు చూడకుండా తీసుకెళ్ళటం అని చెప్పేవారు సో నేను వచ్చి కమ్యూనిటీలకు వచ్చిన తర్వాత నేను కూడా అడిగా అడిగిన తర్వాత ఇది ఏమో పూర్వం రాజుల కాలంలో ఉండేదేమో ప్రస్తుతానికైతే అలా ఏం లేదు నార్మల్ జనాలకి ఎలానో మనకు కూడా అలానే అని చెప్పారు సో అప్పుడు కూడా ఎందుకలా చేసేవారు అంటే ఏ విధంగా ఉండేది అప్పుడు అంటే ఒక మనిషి అర్ధ ఎవరైనా అర్ధనారి చనిపోతే తనని అర్ధరాత్రి తీసుకు వెళ్ళటం సో స్త్రీ పురుషులు తన దేహాన్ని చూడకుండా చెప్పులతో కొట్టి తీసుకు అని చేసేవారంట సో దానికి రీజన్ కూడా ఏంటంటే వచ్చే జన్మలో కూడా ఇదే జీవితం మాకొద్దు అని ఒక అయితే ఇలా అడగొచ్చా లేదా అని తెలియదు బట్ ట్రాన్స్జెండర్స్ అనగానే వాళ్ళకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ టూ ఉంటాయి ఒకటి బెగ్గింగ్ మనం ఆల్రెడీ మాట్లాడుతుంది ఇంకొకటి వర్క్స్ చేస్తుంటారు అలాగట్ అంటే మీరు ఏమన్నా చేయడానికి వెళ్తా ఇప్పుడు నార్మల్గా ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల కుటుంబంలో ఉండి కాలేజ్కి వెళ్ళినా జాబ్ చేయడానికి వెళ్ళిన చుట్టూ ఉండే జనాలు తను జాబ్ చేస్తున్నా సరే ఎక్కడికి వెళ్తుందో ఎవరితో తిరుగుతుందో అనే సొసైటీ ఇది అలాంటిది ఒక ట్రాన్స్ ఉమెన్ పతివ్రతగా ఉంది అంటే ఎవరు నమ్ముతారు నమ్మరు ఆడపిల్లల మీద నిందలేసే సమాజం మేం తిన్నగా ఉండమంటే ఎలా నమ్ముతారు సో వాళ్ళ కోసం మేము బ్రతకట్లేదు ఖచ్చితంగా మా వృత్తులు మేము చేయాలి మాకంటూ ఏ ఉపాధి లేనప్పుడు మా దేహమే మాకు సపోర్ట్ సో అంటే ఆ చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు కొంతమంది ఉంటారు డ్రింక్ చేసి వచ్చి విసిగించడం కొంతమంది కొట్టి వెళ్తారు కొంతమంది నానా మాటలు అంటారు అవన్నీ పట్టించుకుంటూ ఉంటే మేము ముందుకు ఎప్పటికీ వెళ్ళలేము మీరు ఎప్పుడన్నా ఎవరితో అయినా బాగా అంటే హర్ట్ అయిన మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన డైలీ జరుగుతూనే ఉంటాయి డైలీ అంటే నేను వెళ్ళను కాబట్టి ఓకే నా ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు నేను చూస్తూ ఉంటా అక్క ఇలా జరిగింది అబ్బాయి ఇలా చేశాడు రీసెంట్గా ఒకరు వచ్చి నా ఫ్రెండ్ నేను తనని మీట్ అవ్వను అని చెప్తే బలవంతం చేయబోయి తను ఒప్పుకోకపోతే కొట్టి వెళ్ళాడంట ఇలా ఉంటుంది కానీ తెలిసి కూడా మరి ఎందుకు అదే పని తప్పదు సో మాకంటూ ఉపాధి లేదు మాకు బ్రతికే అవకాశాలు చాలా తక్కువ మా జీవితం మీద మేమే ఆధారపడి బ్రతకాలి ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళని పోషించడానికైనా మేము ఆ పని చెయ్యాలి మేబీ వాళ్ళు కూడా చెయ్యమని చెప్పరు సో వాళ్ళు బాగుండాలి అంటే మేము మా దేహాన్ని అమ్ముకోవాలి ఆర్ ఇతర ఇతర వృత్తులు చేయాలి సో మాకది కొంచెం గా ఉంటుంది కాబట్టి మేము దాన్ని ఎన్నుకుని ఉంటాం అక్కడ కూడా కష్టాలు ఉంటాయి తప్పదు ఎదుర్కోవాలి అవును బట్ ఇప్పుడు అంటే మీ దగ్గరికి డైరెక్ట్ గా రావడం అనేది ఉండదు కదా ఎవరైనా సరే రోడ్ సైడ్ నిల్చోవాలి అట్లా వస్తారు అప్పుడు సో మీరు అంటే నిల్చుంటారు కదా లో ఉంటారు నేను వెళ్తూ ఉంటాను త్రీ ఓ క్లాక్ ఓన్లీ నైట్ సో అంటే మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడతారు దగ్గరికి వచ్చి ఎట్లా ఉంటారు వస్తారు రేట్ ఎంత ఎంతకు వస్తావు ఏమేం చేస్తావు ఇలా మాట్లాడతారు సో వాటిని మనం కొంచెం సర్దుకుపోయి సమాధానం చెప్పాలి ఓకే సో అంటే మీకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అందరితో ఈక్వల్ గా ఉండాలి అంటే సో ఏ ఏ గుర్తింపు మీకు లభిస్తే మీరు అందరితో ఈక్వల్ గా ఉండగలరు ఇప్పుడు మెన్ ఎలాగో విమెన్ ఎలాగో ట్రాన్స్ కూడా అలానే యా సో దీనికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూల్ ని తీసుకురావాలి మాకు కూడా స్పెషల్ కేటగిరీస్ ఇవ్వాలి జాబ్స్ ఇప్పుడు రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు కూడా ట్రాఫిక్ వాలంటీర్స్ గా నియమిస్తున్నారు అని అనౌన్స్ చేశారు మేబీ అలాంటి అవకాశాలు మాకు కూడా వచ్చి ఇది ఒక ఒక అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి జస్ట్ ఇలా తను వెళ్ళిపోయిన తర్వాత ఈ జాబ్స్ తీసేయడం అలా కాకుండా ఇది ఖచ్చితంగా ఇది ఫిక్స్ అయి ఉండేటట్టు ఒక జీవో పాస్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్ సో అప్పుడు ఒక ట్రాన్స్మెన్ కూడా సొసైటీలో అందరితో కలిసి జాబ్ చేస్తుంది కాబట్టి ఈక్వల్ రైట్స్ వస్తాయి అంటే జాబ్ ఇప్పుడు మీ దగ్గర సరైన ఎడ్యుకేషన్ అది ఉందంటే జాబ్ ఇవ్వకుండా ఉండటానికి ఏమి ఉండదు కదా ఎవరు ఇద్దరు ముగ్గురు నెగ్లెక్ట్ చేసినా ఫోర్త్ పర్సన్ అయినా డెఫినెట్ గా జాబ్ సో అలా అనుకుంటే ట్రాన్స్ లో చాలా మంది వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు సో వాళ్ళు ఎవ్వరు జాబ్ చేయకుండా ఎందుకు ఇదే వృత్తిలో ఉన్నారు ఇంకా సో దీనికి రీజన్ ఏంటంటే సరైన గవర్నమెంట్ లేదు అవకాశాలు ఇస్తామని అంటారు బట్ ట్రాన్జెండర్ ని చూసిన వెంటనే చిన్న చిన్నచూపు చేయగలదా ఇలా మాట్లాడతారు ఇంకా తన వాళ్ళ మాటలకి జాబ్ చేసే థాట్ కూడా రాదు కానీ మీరు ట్రై చేయలేదు కదా మరి మీరు అయితే చెప్పగలరు అసలు నేను ట్రై చేసే ఆల్రెడీ లో ఇక్కడ హైదరాబాద్ నేను వచ్చాక చేంజ్ అయిన తర్వాత కూడా సో ట్రాన్జెండర్గా ఐ థింక్ నేను యాంకర్ గా కూడా ట్రై చేద్దామని అనుకున్నా మళ్ళీ నా ఒపీనియన్ ఏంటంటే మళ్ళీ అంటే లాస్ట్ ఒకసారి ట్రై చేసినప్పుడు ట్రాన్స్జెండర్ అని అడిగారు కదా మళ్ళీ ఇలానే అంటారేమో మళ్ళీ బాధపడాలా సో మాటి మాటికి బాధపడడం కష్టం అనిపిస్తుంది కదా సో అందుకనే ఆగిపోయా ఓకే మీరంటే ఇప్పుడు మీరు ఉండే లొకాలిటీస్ ఎలా ఉంటాయి అంటే అందరితో పాటుగానే ఉంటారా మీరు ఇందాక మీ ఒక ఒక అమ్మాయి ఉంటారు ఆమె మీ అందరినీ చూసుకుంటారు కదా సో మీరందరూ ఒకటే ప్లేస్ లో ఉంటారా సో ఒకప్పుడు అలా ఇప్పుడు నేను సెపరేట్ గానే ఉంటా టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకున్నాం నేను నా ఫ్రెండ్స్ తో కలిసి ఉంటా సో నాకు ఏవైనా ప్రాబ్లం వస్తే ఆవిడకి ఒక మాట చెప్తే తను హ్యాండిల్ చేస్తుంది ఓకే ఇప్పుడు బెగ్గింగ్ చేసినప్పుడు కానీ లేదా చేయడం మాతోనే ఉంచుకుంటా మెయిన్ మమ్మల్ని చూసుకున్నందుకు ఇప్పుడు మెయిన్ హెల్దీగా ఉన్నాము ఓకే మమ్మల్ని చూసుకుని వాళ్ళు వృద్ధాఫ్యం అయ్యాక వాళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండరు సో కాబట్టి ఆ టైంలో మేము వాళ్ళని చూసుకుంటాం చేస్తే ఒక అండర్స్టాండింగ్ ఇప్పుడు పిల్లలుగా మమ్మల్ని వాళ్ళు ఎలా చూసుకున్నారు వాళ్ళు వృద్ధాఫ్యంలోకి వచ్చాక వాళ్ళే మాకు పిల్లలు ఓకే అంటే ఇంత మనీ ఇవ్వాలి మంత్లీ అలా ఏమైనా అలా ఏం ఉండదు వాళ్ళకి మేం ప్రేమతో ఇచ్చేది తీసుకుంటారు వాళ్ళు ఫోర్స్ చేసి అడగడం అలా ఏం ఉండదు ఓకే కానీ ఆపరేషన్ చేయడానికి ఏవైతే ఫైవ్ సిక్స్ లాక్స్ అవుతాయో మోస్ట్ ఆఫ్ ద మెన్స్ ఎవరైతే ఉమెన్ గా టర్న్ వస్తారో అన్ని కోల్పోయి బయటకు వచ్చిన వాళ్ళే ఉంటారు సో వాళ్ళకి ఫస్ట్ ఉండటానికి ఏది ప్లేస్ కానీ ఫుడ్ కానీ దొరకదు వీళ్ళు చీర తీసి ఫుడ్ పెట్టడం ప్లేస్ ఇవ్వడం చేస్తారు మరి లక్షల డబ్బులు ఎలా వస్తాయి అంత ఇప్పుడు మేము బెగ్గింగ్ చేస్తాం అండ్ ప్రాసిట్యూషన్ చేస్తాం వెళ్తాం సో ఆ మనీని సేవ్ చేసి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళే చూసుకుంటారు సో ఒక ఒక ట్రాన్స్ మైన్ గా మారాలి అంటే ఐ థింక్ ఇయర్స్ పడుతుంది అండ్ అంత మనీ సేవ్ చేయాలి అనుకుంటే వచ్చిన వెంటనే ఎవరు అయిపోరు కాబట్టి కొంచెం టైం తీసుకుంటాం పైగా డాక్టర్ కన్సల్టేషన్ లో కూడా ఉండాలి సో తను అబ్జర్వేషన్ చేస్తారు అలా ఓకే సో మీరు ఇలా మారి ఎన్ని ఇయర్స్ అయింది నాకు త్రీ ఇయర్స్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అయింది త్రీ ఇయర్స్ లో ఎప్పుడైనా అసలు అలానే ఉంటే బాగుండు ఈ సొసైటీ డిఫరెంట్ గా ఉన్నారు మనల్ని అసలు గుర్తించట్లేదు సో నేను ఎప్పుడు అలా అనుకోలేదు ఎందుకంటే నేను మెన్ గా ఉన్నా సరే నా బాడీ దానికి సపోర్ట్ చేయదు లోపల ఫీలింగ్స్ ఆపలేవు కదా సో కష్టమైనా నష్టమైనా ఏదో ఒకటి ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి అదేదో ఇలా మరి ఎదుర్కొంటే బెటర్ అనేది నా ఫీలింగ్ ఓకే ఎప్పుడైనా మీరు అంటే నార్మల్గా చెప్తున్నాను సో సెపరేట్ గా మీ పర్సనల్ గా ఒక ని ట్రాన్స్ గా టర్న్ చేయడానికి మీకు ఇష్టం ఉందని అలా ఎప్పుడైనా ప్రయత్నించారా అట్లా ఎవరైనా అంటే ప్యూర్ మెన్ని ప్యూర్ మెన్ని అలా ఉండదు ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు నాకు ఇష్టం లేదు మీరు ఏదైనా ఇలా మారిపో ఇది చేయి అంటే నేను చేయగలనా నాకు ఇష్టం లేనిది నేను మనసు చంపుకుని చేయలేను అలాంటి ఇది ఒక మెన్ తన బాడీని తన ఫీమేల్ తన మెయిల్ క్యారెక్టర్ని వదిలి ఫీమేల్ గా మారమంటే ఎలా మారతారు అలా ఏం ఉండదు ఎవరైతే ఇష్టపూర్వకంగా వస్తారో వాళ్ళే చేస్తారు అలా పైగా అది లాంటిది సర్జరీ అనేది సో అంతటి డేంజర్ వర్క్ ని తను ఎలా తీసుకుంటాడు సో ఎవరైతే తెగించి వస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు ఓకే సో స్టోరీ చెప్తాను దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి ఓకే సో ఇందులో ఏంటంటే ఇలానే అంటే యాజ్ అ ట్రాన్స్జెండర్ గా మీరు కన్వర్ట్ అయ్యారు కాబట్టి ఇంకొక ట్రాన్స్జెండర్ చెప్పినట్టుగా అనమాట సో ఒక అబ్బాయి ఉన్నాడు అబ్బాయి ట్రాన్స్ మీరు ఇందాక గే అన్నారు కదా కంప్లీట్ గా మారకపోతే గే సో వాళ్ళ ఇంట్లో ప్రెజర్స్ వల్ల ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కానీ తనకి అమ్మాయి మీద ఫీలింగ్స్ లేవు ఈ సిచ్యువేషన్ మీరు ఏ విధంగా చూస్తారు నిజానికి ఇది మా కమ్యూనిటీలో చాలా వరకు జరిగేది సో నాట్ వన్ ఆఫ్ ద పర్సన్ సో ఎలా అంటే ఒకప్పుడు ఇప్పుడు మెయిల్గా ఉన్నామని ఇప్పుడు మీరు చెప్పారు కదా ఎందుకు ఇలా మారారు మారకుండా అలానే ఉంటే బాగుండేది అని ఒకవేళ నేను ఇలా మారకుండా ఉన్నాను అనుకో అమ్మాయిని పెళ్లి చేసుకో సంబంధాలు చూడాలా ఇలా అన్ని మాట్లాడతారు నేను వాళ్ళతో చెప్పలేను నా మనసుని చంపుకోలేను సో అలాంటి కొంతమంది ఏంటి ఫ్యామిలీకి భయపడి ఫ్యామిలీని వదులుకోలేక అలాంటివి చేస్తారు సో కొంతమంది తెగిస్తారు ఎందుకు నేను పెళ్లి చేసుకుని అమ్మాయి లైఫ్ ని స్పాయిల్ చేయటం ఇలా ఆలోచించిన వాళ్ళు బయటకు వచ్చేస్తారు లేదు ఫ్యామిలీ కావాలి వాళ్ళతో వాళ్ళ మీద భయం ఉండే వాళ్ళు అలానే ఉండిపోయి పెళ్లి చేసుకుంటారు కానీ మరి ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళ వల్ల ఇంకొకరి లైఫ్ ఇద్దరికి నష్టం ఇటు పెళ్లి చేసుకున్న అబ్బాయికి నష్టం పెళ్లి చేసుకున్న అమ్మాయికి నష్టం ఏంటి అని సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన మనసు ఎవరి ఆధీనంలో ఉంటుందో సో వాళ్ళు అన్ని జయిస్తారు అంటారు కదా ఇప్పుడు మన మనసు మన ఆధీనంలో లేనప్పుడు మనం ఏం చేయలేం అది వృధా కూడా సో తనకి ఆ ఫీలింగ్ ఉండేటప్పుడు ఆ సంఖ్యలలో ఎందుకు ఉండడం ఇది ఫ్రీడమ్ కంట్రీ ఫ్రీడమ్ కావాలి సో ఒకవేళ నీకు ఆప్షన్ ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించు లేదనుకుంటే ఇంట్లో నుంచి బయటికి రా అంతేకాని ఇంకొక ఆడపిల్లని ఎందుకు నాశనం చేయాలి ఇదైతే నాకు తెలిసి తప్పే ఖచ్చితంగా సో అయితే మీకంటూ అంటే ఇప్పుడు జనరల్ గా అమ్మాయిల అబ్బాయిలకి డేటింగ్ యాప్స్ ఏ విధంగా అయితే ఉంటాయో సమ్ టిండర్ బంబల్ అలాగా సో అలాగా మీకు ఒక సెపరేట్ యాప్ ఉంటుంది డేటింగ్ కి నేను యూస్ చేస్తా టిండర్ ని బంబల్ ని ఆ లేదు మీకంట ఏ గ్రిండర్ ఉంటుంది ఆర్ బ్లూవర్డ్ ఇలా నేను ఎప్పుడూ యూస్ చేయల బట్ ఐ నో యా ఏంటి యాప్ నార్మల్ గే డేటింగ్ యాప్ సే ఉంటాయి ఓకే అందులో అందరూ బేస్ ఉంటారా ట్రాన్స్మెన్స్ ఉంటారు ట్రాన్స్మెన్స్ ఉంటారు గేస్ ఉంటారు ఇంకా అలా ఇప్పుడు చాలా మంది బయటకు చెప్పుకోరు కదా ఇప్పుడు గేస్ అయితే అంటే సేమ్ మరి ప్రొఫైల్ లో ఫోటో పెడితే వాళ్ళు తెలిసిపోద్ది కదా ఆ ఎందుకంటే డేటింగ్ లో కూడా కేవలం మా వాళ్ళే ఉంటారు గేస్ ఉంటారు ట్రాన్స్మెన్ ట్రాన్స్మెన్ ఆర్ ట్రాన్స్ బాయ్స్ అంటే ఇప్పుడు బోటమ్ ఆర్ టాప్స్ టైప్స్ ఉంటారు టాప్ అంటే నార్మల్ మెయిల్ క్యారెక్టర్లో ఉన్నట్టు బోటమ్ అంటే ఫిమేల్ క్యారెక్టర్లో ఉన్నట్టు సో అలా ఇయో నాకు అర్థం కాలేదు కానీ ఏదో చెప్పారు ఓకే ఐ కెన్ ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు టాప్ మెన్ మెన్ టాప్ అంటే తను గేస్ ని ఇష్టపడతారు అబ్బాయి గేస్ ని ఇష్టపడతారు తిను బాటమ్ అంటే గే తను నెక్స్ట్ అబ్బాయిని ఇష్టపడతారు తిని ఇక్కడ ఫీమేల్ క్యారెక్టర్ అక్కడ మెయిల్ క్యారెక్టర్ ఓకే అలా అలా ఉన్నాయి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను గే ఒకవేళ మీరు కూడా మెన్ గా ఉంటే మీరు కూడా గే అనుకో మీరు గే టాప్ నేను గే బాటమ్ అంటే నేను ఫీమేల్ వర్సన్ మీరు మేల్ వర్సన్ అలా అలా బట్ అవే ఎలా డిసైడ్ అవుతుంది ఎక్స్ప్రెషన్స్ మనం చెప్పుకోవాలి చాలా ఉన్నాయి ఇప్పుడు నా మనసులో ఉన్న మాట నీతో చెప్పకపోతే ఏది అర్థం కాదు కదా సో అది కూడా అంతే ఓకే సో ఇందులో చాలా మంది ఫేమస్ అయిన ట్రాన్స్ జెండర్స్ కూడా ఉన్నాయి మనం అంకిత కానీ లేకపోతే డాక్టర్ అయిన వాళ్ళు కానీ వాళ్ళతో మీకు పరిచయాలు ఉన్నాయా అంకిత నాకు మమ్మీ అవుతుంది అండ్ డాక్టర్ ప్రాచీ గారు ఉన్నారు తెలుసు స్నేహ మమ్మీ అవుతుంది మా మమ్మీ అవుతారు అండ్ లైలమ్మ గారు దాది అవుతారు చంద్రబాబు చెప్తారు అంటే ఇప్పుడు మా కమ్యూనిటీ వచ్చాక మా ఫ్యామిలీ ఉంది అనుకో మా ఫ్యామిలీలో అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ సో ఇప్పుడు నాకు ట్రాన్స్ కమ్యూనిటీ వచ్చాక మా గురువు గారు అంటారు కదా గురువు గారు అంటే మాకు అత్తయ్య సో అత్తయ్య మమ్మీ కూడా ఉంటారు మాకు మమ్మీ ఉంటారు మా మా గురువుకి గురువు ఉంటారు కదా తను నాకు నాని అంటే నానమ్మ

ఎందుకంటే ఒక మనిషి ముక్కు ముఖం తెలియకపోయినా ఇంట్లో ఈ కాలంలో కష్టం వస్తే నాది కాదు అని వదిలేస్తారు బట్ మా కమ్యూనిటీ అంటే ఒక పర్సన్ కి కష్టం వస్తే తను నాకు తెలిసినా తెలియకపోయినా తను ఎవరైనా కానీ నేను ఉన్నాను అన్న భరోసా ఇస్తారు సో బాగుంటుంది పండుగలు సంథింగ్ సో ఇది నీకు చెప్పాను కదా సర్జరీ అయిన తర్వాత ఫార్టీ వన్ డేస్ ఫస్ట్ లెవెన్ డేస్ కి ఒక స్నానం చేయిస్తారు దాని తర్వాత ట్వంటీ వన్ డేస్ కి ఒక స్నానం చేయిస్తారు చేయరా నో లెవెన్ డేస్ వరకు చేయని ఓకే సో లెవెన్ డేస్ కి ఒకసారి స్నానం తర్వాత ట్వంటీ వన్ డే తర్వాత ఫార్టీ వన్ డే మూడు మంగళ స్నానాలు ఓకే మంగళ స్నానాలు అన్ని అయిపోయాక ఫార్టీ వన్ డేస్ లో త్రీ టైమ్స్ చేస్తారు ఓకే సో దాని తర్వాత పూర్తిగా మేము స్త్రీగా మారినట్టు అర్థం ఫార్టీ వన్ డే ఇంకా నైట్ అమ్మవారికి పూజ చేసి అప్పటి వరకు అద్దం చూడటం అద్దం కూడా చూడని చూడకూడదా మా మా నో అలా లేదు అమ్మవారి అమ్మవారి మొహం చూసాక మేము మా మొహాన్ని చూసుకోవాలి అది కూడా ఎలా అంటే అమ్మవారి రూపం మాకు రావాలి అని ఓకే అసలు ఫోన్ యూస్ చేయకూడదు టీవీ కొట్టదా తప్పదు ఓకే సో ఫైనల్ గా మీరు సొసైటీకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇప్పుడు మేము ట్రాన్స్ ఉమెన్స్ అంటే మేము కూడా స్త్రీల కిందకే వస్తాం ఈ కాలంలో జరిగే చాలా అఘోరమైన అఘాయిత్యాలు స్త్రీల మీద జరుగుతున్నాయి సో ఈ దాడులన్నీ మన భారతదేశంలోనే ఎందుకు జరుగుతున్నాయి అంటే సరైన గవర్నమెంట్ లేదు సరైన పాలిటీషియన్స్ లేరు అనేది నా ఒపీనియన్ కాబట్టి ఇండియాని కొంచెం డెవలప్ చేసి సరైన చట్టాలు తీసుకొచ్చి ఆడపిల్లల జీవితాలు నాశనం కాకుండా చూసుకుంటారనేది నా విన్నపం సో ఎవరైతే ఈ గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా ఆడపిల్లల బాధ్యతల కోసం వారి కష్ట నష్టాల కోసం వారి మీద జరిగే దాడుల కోసం సరైన చట్టాన్ని తీసుకురావాలనేది నా ఒపీనియన్ చేసిద్దాం డైలాగ్ డైలాగ్ ఓకే బాగా ఫేమస్ అయినట్టుంది కదా మర్చిపోయా నాకు బయట అబ్బాయిలు కాదు అమ్మాయిలే బయటి వెళ్తే చాలు మీరు సామ్ కదా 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 అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు అరికా నైని తీసేసి సామ్ అని అయిపోతుంది సో సరే అమ్మాయిలు కూడా చాలా వరకు సీతారామం డైలాగ్ అడిగారు ఎక్కువగా ఇంతవరకు నేను అది సరిగ్గా ఇప్పుడు మేబీ ఇంటర్వ్యూలో చెప్పేద్దాం ఓకే ఏమయ్యా రావయ్యా నువ్వు రావడం లేదని మా బెరడు కూడా బెంగ పెట్టుకుంది దాంతో పూలు పూయడమే మానేసింది ఆ వంకతో సీతాకు ఒక చిలుకలు రావడమే మానేశాయి ఈసారి నువ్వు కాశ్మీర్ నుండి వచ్చేటప్పుడు నా కోసం వాటిని తీసుకొస్తావా అండ్ ఇంకొకటి నాలుగు మాటలు పోగేసి ఉత్తరం రాస్తే కాశ్మీర్ని మంచు కుదిలేసి వస్తారా ఇదైతే సేమ్ అందులో విన్నట్టుగానే ఉంది సో మచ్ టైం అండ్ మీరు ఇంకా లో ఎదగాలని కోరుకుంటున్నాం మీకంటూ స్పెషల్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ చట్టాలన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ